రాముడు వనవాసంలో నేల మీద పడుకుంటున్నాడని తెలిసి భరతుడు 2 అడుగుల గొయ్య తవ్వి అందులో పడుకునేవాడు. ఎందుకంటే భరతుడు అయోధ్య సింహాసనం మీద కూర్చోవడానికి ఇష్టపడలేదు. దానిపైన కూర్చునే అర్హత ఒక్క రాముడికే ఉందని నమ్మాడు. అయోధ్యకి రాజు అయ్యే ఆశ తనకు లేదని కైకేయికి కూడా చెప్పి రాముణ్ణి వెతుక్కుంటూ అరణ్యంలోకి వెళ్లి రాముణ్ణి కలిసి తను తల్లి చేసిన కుట్రలో తనకు ఎటువంటి సంబంధం లేదని చెప్తాడు. అయోధ్యకు తిరిగి వచ్చేయమని రాముణ్ణి ప్రాధేయపడతాడు. తండ్రికి ఇచ్చిన మాట ప్రకారం 14 ఏళ్లు వనవాసం చేసిన తర్వాతనే అయోధ్యలో అడుగు పెడతానని రాముడు చెప్తాడు. రాముడి మీద ఉన్న అభిమానంతో భరతుడు రాముడి పాదరక్షకులను తీసుకుని తన తలపై పెట్టుకుని అయోధ్య వరకు మోసుకుంటూ వచ్చి సింహాసనం మీద వాటిని పెట్టి రాముడి పేరుతో రాజ్యాన్ని పరిపాలించేవాడు. తాను కూడా ఒక సామాన్యమైన మనిషిలా ఆస్తి అంతస్తులు వదులుకొని ఊరి చివర ఒక గుడిసెలో నివసించేవాడు. నా అన్న పడుకునే నేల మీద నేను పడుకుంటే అది గౌరవం కాదని 2 అడుగుల లోతు గుయ్య తవ్వి ఆ గోతిలో పడుకునేవాడు. రాముడు వనవాసంలో ఉన్నంతసేపు భరతుడు తన సుఖాలను ఇలా త్యాగం చేస్తాడు. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి జై శ్రీరామ్ అని అందరూ కామెంట్ చేయండి.